రెండు సంవత్సరాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి రాజ్యసభ ఎంపీ అయినటువంటి ఆర్ కృష్ణయ్య రాజ్యసభ ఎంపీకి రాజీనామా చేశారు. అఫ్ కోర్స్ వైసీపీ కూడా అనుకోండి, ఇంకా రాజ్యసభ ఎంపీకి రాజీనామా చేశారు. ఆ రాజ్యసభ చైర్మన్కి ఆ రాజీనామా సమర్పిస్తే ఆయన ఆల్రెడీ ఆమోదించడం కూడా ఆమోదించేశారు. కొన్ని రోజుల కిందటి నుంచే అఫ్ కోర్స్ are Krishnaiah వచ్చింది ఆర్ఎస్ఎస్ బా అంటే ఆర్ఎస్ఎస్ నుంచే కాబట్టి బీజేపీ తోటి ఆర్ఎస్ఎస్ తోటి సంబంధాలు ఉన్నాయి. ప్లస్ వాళ్ళు కూడా టచ్లోకి వచ్చారు ఈయనకు. రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తే ఎటు అక్కడ మళ్ళీ ఏపీ నుంచి అవకాశం ఇస్తాం బీజేపీ నుండి, అక్కడ మాకు జనసేన కలిపి ముప్పై పైన ఉన్నాయి, ముప్పై వరకు ఉన్నాయి. సో మేము మాకు రాజ్యసభ ఎంపీ వస్తుంది కాబట్టి మీకే ఆ రాజ్యసభ ఎంపీ ఇప్పిస్తాము అని ఆల్రెడీ ఆఫర్ ఇచ్చారట. మరి ఆ ఆఫర్కు ఓకే అన్నారు, లేకుంటే మరో ఆఫర్ ఉందో తెలియదు. డెఫినెట్లీ ఆయన బీజేపీలోకి వెళ్తారు, అందుకే రాజీనామా చేశారు. వైసీపీ ఎంపీ ఒకటిపై అది మళ్ళీ ఇంకా వేరే వాళ్ళ అకౌంట్లోకి పడుతుంది. ఇప్పటికే మోపిదేవి రాజీనామా చేశా, టీడీపీ అకౌంట్లో పడుతుంది. బీద మస్తానరావు రాజీనామా చేశా, టీడీపీ అకౌంట్లో పడుతుంది. ఆర్ కృష్ణయ్య రాజీనామా చేశా, బీజేపీ అకౌంట్లో పడుతుంది. ఈ రాజీనామా చేశారు, ఆమోదించేశారు. సో ఇంకో వైసీపీ రాజ్యసభ ఎంపీ మైనస్. రెండు సంవత్సరాల కిందట ఆర్ కృష్ణయ్య వైసీపీ రాజ్యసభ ఎంపీగా ప్రకటించినప్పుడు అదే రోజే ఆ ప్రకటించిన గంటలోనే నేను దీన్ని తీవ్రంగా, అంటే మనం అబ్జెక్ట్ చేయడం ఏంది కానీ ఒక ప్రాంతీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్క రాష్ట్రం వాళ్ళకు రాజ్యసభ ఎంపీ ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని ఆ రోజే మనం పాయింట్ అవుట్ చేశాం. ఇది డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఒక తప్పిది. పక్క రాష్ట్రంలో జరిగే రాజకీయ పరిణామాల మీద పరిణామాల ఆధారంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు భవిష్యత్తులో ఆయన అని చెప్పి ఆ రోజే చెప్పారు. ఈరోజు ఏమైంది? డెఫినెట్లీ ఈ ఎంపీ రాజీనామా చేయడం రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు మరింత బలంగా బౌన్స్ బ్యాక్ అయినట్లే. రాజకీయంగా ఆయన చేసిన మిస్టేక్. ఏం ఆయన ఆయన చెబితే బీసీలు ఏమన్నా కనుకోవచ్చు, పొలోమని వచ్చి ఓట్లు వేసేది ఉంది ఆంధ్రప్రదేశ్లో. బీసీలు ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేనే లేరు ఆయనకి ఇవ్వడానికి, పక్క రాష్ట్రం వాళ్ళకి ఇవ్వడానికి. ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేనే లేరా బీసీలు? ఏంటో ప్రతిదీ కూడా తూకం వేసినట్లు రాజకీయం చేద్దాము, తూకం వేసినట్లు సామాజిక న్యాయం అని. సబ్జెక్ట్ మంచిదే కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి చేయొచ్చు కదా, ఆయనకెందుకు? ఇది ఒక పాయింట్. సెకండ్, ఎవరు పట్టించుకున్నారు ఆర్ కృష్ణయ్యను ఇన్ని సంవత్సరాలు బీసీ ఉద్యమం చేస్తే? ఎవరు ఎవరు పట్టించుకున్నారు? ఎవరు ఎంపీ చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి రాజ్యసభ ఎంపీ చేస్తే చివరికి ఇంకా నాలుగేండ్లు పదవి ఉండంగానే రాజీనామా చేసి ఇంకో పార్టీ తరపున ఆయన వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం. ఇక మనం విలువలు, విశ్వసనీయత గురించి, నాయకుల గురించి, మనుషుల గురించి మూర్ఖత్వం, వాళ్ళ వీళ్ళలో విలువలు ఉంటాయని ఇటువంటి వాళ్ళ గురించి ఆలోచించడం మనిషి అనేవాడే దిగజారిపోతున్నాడు, రాజకీయాల్లో ఉన్నాడు మరింత వేగంగా దిగజారిపోతూ ఉన్నాడు. కనీసం జెన్యున్గా నమ్మకంగా ఒక మనిషి దొరకడం కూడా గగనమైపోతుంది. ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇటువంటి వాళ్ళందరూ కూడా అసలు మనిషి మీద నమ్మకాన్ని పెట్టుకోవద్దంటారా బాబు ఎవడు అని చెప్పి గట్టిగా పాఠాలు నేర్పిస్తున్నారు ఇటువంటి వాళ్ళందరూ కూడా. సీరియస్లీ నిజం. వీళ్ళు వీళ్ళు నేర్పించే పాఠాలు ఏంటి సమాజ జనానికి? ఎవరు దేకింది ఎవరు దేకింది ఏమన్నా రాజ్యసభ ఎంపీ చేశారు, ఇప్పుడు ఇంకా నాలుగేళ్ళు ఉండగానే అది బాయ్ ఆ ఆయన ఆ ఎంపీ బాయ్ ఇట్లా బాయ్. ఏ రాజకీయ పార్టీ అయినా ఎవరికో కాసింత కమిటెడ్గా ఉన్న వాళ్ళకు, చాలా నిజాయితీ పరులు అనుకున్న వాళ్ళకి టికెట్లు ఇవ్వాలి. అదిగో ఇట్లా గోడ దుంకేసి ఇంకోటి దుంకేసి ఎంపీలు చేసినా ఇంకొకటి చేసినా కాసింత కమిట్మెంట్ దేనికైనా తట్టుకొని నిలబడిగలిగే వాళ్ళకి ఇవ్వాలి. కానీ జగన్మోహన్ రెడ్డి అయినా కూడా అబ్బో అప్పుడైతే నాకు తెలిసి ఓవర్ యాక్టింగ్ డెసిషన్ మాత్రం అనిపించింది. లేదు, పక్క రాష్ట్రం వాళ్ళకే ఇవ్వాలి, సొంత రాష్ట్రంలో లేదా? ఇప్పుడు ఏమైంది ఇప్పుడు ఏమైంది ఇంకెంతమంది పోతారో తెలియదు. పైగా రాజ్యసభలో కానీ బలం లేకుండా మొత్తం అంతగా వీక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నాం లేండి ఈ నాయకుల గురించి, ఈ రాజకీయాల గురించి. అసహ్యం వేస్తుంది అసలు.